విఘ్నేశ్వరాయ నమః. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. కార్తీక పురాణము 12వ అధ్యాయము 12వ రోజు పారాయణము ద్వాదశి ప్రశంస. ఇంకను వశిష్ఠ మహాముని జనక మహారాజుతో, ఓ జనక మహారాజా, ఈ కార్తీక మాసమున కార్తీక సోమవార దినమున చేయు కార్తీక ద్వాదశి వ్రతము గురించి ఇంకను సాలగ్రామపు మహిమలను గురించి వివరించెదను, శ్రద్ధగా ఆలకింపుమని ఈ విధంగా పలుకుచున్నారు. కార్తీక సోమవారమున సూర్యోదయమునకు ముందే నిద్రలేచి కాలకృత్యములను తీర్చుకొని నదికి పోయి స్నానమాచరించిన పిమ్మట ఆచమనం చేయవలయును. ఆ తర్వాత శక్తి కొలది బ్రాహ్మణులకు దానము ఇచ్చి ఆ దినమంతయు ఉపవాసముండి సాయంకాలమున శివాలయమునకు గాని విష్ణు ఆలయమునకు గాని వెళ్ళి దేవుణ్ణి భక్తితో పూజించవలయును. అనంతరం నక్షత్ర దర్శనము చేసిన పిమ్మట భుజింపవలయును. ఈ విధంగా చేసిన వారికి సకల సంపదలు కలుగుటయే కాక తుదకు మోక్షము కూడా కలుగును. ఈ కార్తీక మాసములో శని త్రయోదశి వచ్చిన రోజున వ్రతమాచరించినచో 100 రెట్లు ఫలితము కలుగును. అంతేగాక కార్తీక శుద్ధ ఏకాదశి రోజున ఎవరైతే పూర్ణ ఉపవాసముండి ఆ రాత్రి విష్ణు ఆలయమునకు వెళ్ళి శ్రీహరిని మనసారా ధ్యానించి శ్రీహరి సన్నిధిన పురాణ శ్రవణం చేసి మరునాడు బ్రాహ్మణ సమారాధన చేసెదరో అటుల చేసిన కోటి యజ్ఞములు చేసిన ఫలితము కలుగును. ఈ విధముగా చేసిన వారలకు సూర్యగ్రహణ సమయమున గంగా నదిలో స్నానమాచరించి కోటి బ్రాహ్మణులకు భోజన దానము చేస్తే ఎంతటి పుణ్యం లభిస్తుందో దానికంటే అధికమగు ఫలము లభించును. ఆ కార్తీక శుద్ధ ద్వాదశి దినమున శ్రీ మహావిష్ణువు శేషపాన్పుపై నుండి లేచును కనుక కార్తీక శుద్ధ ద్వాదశి వ్రతము శ్రీహరికి ఎంతో ఇష్టము. ఆ రోజున శ్రీమంతులెవరైనా ఆవు కొమ్ములకు బంగారు తొడుగులు తగిలించి, ఆవు కాళ్లకు వెండి డెక్కలు తగిలించి దూడతో సహా బ్రాహ్మణులకు దానమిచ్చిన ఎడల ఆ ఆవు శరీరమందు ఎన్ని రోమములు కలవో అన్ని సంవత్సరములు ఇంద్రలోకములో స్వర్గ సుఖములు అనుభవించెదరు. అంతియే కాక ఈ మాసమందు వస్త్రదానము చేసినను గొప్ప ఫలము లభించును. మరియు కార్తీక శుద్ధ పాడ్యమి రోజున, కార్తీక పౌర్ణమి రోజున ఒక కంచు పాత్రలో ఆవు నెయ్యి పోసి దీపముంచిన వారు పూర్వజన్మమందు చేసిన సకల పాపములు హరించుకుపోవును.
ద్వాదశి నాడు యజ్ఞోపవీతములు దక్షిణతో బ్రాహ్మణులకు దానమిచ్చిన వారు ఇహపర సుఖమును పొందగలరు. ఇంకను ద్వాదశి రోజున బంగారు తులసి చెట్టును గాని సాలగ్రామమును గాని ఒక బ్రాహ్మణునకు దానమిచ్చిన ఎడల 4 సముద్రాల మధ్యనున్న భూమిని దానము చేసినంత ఫలము కలుగును. దీనికి సంబంధించిన ఒక ఇతిహాసము కూడా కలదు. శ్రద్ధగా ఆలకింపుము. సాలగ్రామదాన మహిమ. పూర్వము అఖండ గోదావరి సమీపమునందున్న ఒక పల్లెయందు ఒక వైశ్యుడు నివసించుచుండెను. అతడు మిక్కిలి దురాశపరుడు. ప్రతిదినము ధనమును కూడబెట్టుచు తాను అనుభవింపక, ఇతరులకు పెట్టక, బీదలకు కూడా దానధర్మములు చేయక, ఎల్లప్పుడూ పరనిందలతో తానే గొప్ప శ్రీమంతుడుగా విర్రవీగుచు ఏ జీవికి కూడా ఉపకారమైనను చేయక పరుల ద్రవ్యము నెటుల అపహరింతునా అన్న తలంపుతో దుర్బుద్ధితో కాలము గడుపుచుండెను. అతడు ఒకనాడు తన పక్క గ్రామములో ఉన్న ఒక బ్రాహ్మణునకు తన వద్దనున్న ధనమును ఎక్కువ వడ్డీకి అప్పు ఇచ్చెను. కొంతకాలము గడచిన తర్వాత ఆ వైశ్యుడు ఆ బ్రాహ్మణునికి ఇచ్చిన ధనమును తిరిగి ఇవ్వమనగా అంతటా విప్రుడు, అయ్యా, నేను మీకు ఇవ్వవలసిన ధనమును ఒక నెల రోజుల గడువులో తిరిగి ఇస్తాను. మీ రుణముంచుకోను. ఈ జన్మలో కాకపోయినా మరొక జన్మలోనైనా మీ ఇంట ఏ జంతువుగానో పుట్టైనా సరే మీ రుణము తీర్చుకోగలను అని చెప్పగానే ఆ మాటలకు కోమటి మండిపడి, అట్లు వీలులేదు, నా సొమ్ము నాకు ఇప్పుడే ఇయ్యవలయును, లేని ఎడల నీ కంఠమును నరికివేయుదును అని ఆవేశము కొలది వెనక ముందు ఆలోచింపక తన మొలనున్న కత్తితో ఆ బ్రాహ్మణుని కుత్తుకను కోసెను. వెంటనే ఆ బ్రాహ్మణుడు గిలగిలా తన్నుకొని చనిపోయెను. ఆ కోమటి బెదిరిపోయి అక్కడే ఉన్నచో రాజభటులు వచ్చి పట్టుకొందురని జడిసి తన గ్రామమునకు పారిపోయెను. బ్రాహ్మణ హత్య మహాపాపము కనుక అప్పటి నుండి ఆ వైశ్యునకు బ్రహ్మహత్య పాపమావహించి కుష్టు వ్యాధి కలిగి నానా బాధలు పడుచు మరికొన్నాళ్లకు మరణించెను. వెంటనే యమదూతలు వచ్చి అతనిని తీసుకొని పోయి రౌరవాది నరక కూపముల బడద్రోసిరి. ఆ వైశ్యునకు ఒక కుమారుడు కలడు. అతని పేరు ధర్మవీరుడు. ఆ పేరునకు తగినట్లుగానే తండ్రి సంపాదించిన ధనమును దానధర్మములు చేయుచు, పుణ్యకార్యములాచరించుచు, నీడ కొరకై చెట్లు నాటించుచు, నూతులు చెరువులు త్రవ్వించుచు, సకల జనులను సంతోషపెట్టుచు మంచి కీర్తిని సంపాదించెను. ఇటులుండగా కొంతకాలమునకు త్రిలోక సంచారియగు నారదుల వారు యమలోకము దర్శించిన పిమ్మట భూలోకమునకు వచ్చిరి. త్రోవలో ధర్మవీరుని ఇంటికి వేంచేసిరి.
ధర్మవీరుడు నారదుల వారికి సాష్టాంగ దండ ప్రణామములాచరించి విష్ణుదేవునిగా భావించి అర్ఘ్యపాద్యాది విధుల చేత సత్కరించినాడు. చేతులు జోడించి, ఓ మహానుభావా, నా పుణ్యం కొలది నేడు తమ దర్శనము లభించినది. నేను ధన్యుడనైతిని. నా జన్మ తరించిపోయినది. నా ఇల్లు కూడా పావనమైనది. శక్తి కొలది నే చేయు సత్కారములను స్వీకరించి తమరు వచ్చిన కార్యమును విశదీకరింపుడని వేడుకొనగా, అంతటా నారదుల వారు చిరునవ్వు నవ్వి, ఓ ధర్మవీరా, నేను నీకొక హితవు చెప్పదలచి వచ్చి తిని. శ్రీ మహావిష్ణువునకు కార్తీక మాసములో శుద్ధ ద్వాదశి మహాప్రీతికరమైన రోజు. ఆ రోజున స్నాన దాన జపాదులలో ఏమి చేసునను అత్యంత ఫలము కలుగును. నాలుగు జాతులలో ఏ జాతి వారైనను, స్త్రీ అయినా పురుషుడైనా జారుడైనా చోరుడైనా పతివ్రత అయినా వ్యభిచారిణి అయినా కార్తీక శుద్ధ ద్వాదశి రోజున సూర్యుడు తులారాశియందు ఉండగా నిష్టగా ఉపవాసముండి సాలగ్రామదానములు చేసిన ఎడల వెనుకటి జన్మలందు ఈ జన్మమందు చేసిన పాపములు పోవును. నీ తండ్రి యమలోకములో మహానరకమును అనుభవించుచున్నాడు. అతనిని ఉద్ధరించుటకై నీవు సాలగ్రామ దానము చేయక తప్పదు. అట్లు చేసి నీ తండ్రి రుణము తీర్చుకొనుము అని చెప్పగా, అంతటా ధర్మవీరుడు, నారదమునివర్యా, నేను గోదానము, భూదానము, హిరణ్యదానము మొదలగు మహాదానములు చేసియుంటిని. అటువంటి దానములు చేయగా నా తండ్రికి మోక్షము కలుగనప్పుడు సాలగ్రామమనే రాతిని దానము చేసినంత మాత్రమున ఆయన ఎట్లు ఉద్ధరింపబడునాయని సంశయము కలుగుచున్నది. దీని వలన ఆకలిగొన్నవాని ఆకలి తీరునా, దాహముగొన్నవానికి దాహము తీరునా? కాక ఎందులకీ దానములు చేయవలయును? నేనీ సాలగ్రామ దానము మాత్రము చేయజాలనని నిష్కర్షగా పలికెను. ఆ ధర్మవీరుని అవివేకమును విచారించిన నారదుల వారు, ధర్మవీరా, సాలగ్రామమును నీవు ఒక శిలగా మాత్రమే చూచుచున్నావు. అది శిల ఏమాత్రము కానే కాదు. అది సాక్షాత్తు శ్రీహరి యొక్క రూపము. అన్ని దానముల కంటే సాలగ్రామ దానము చేసినచో కలుగు ఫలమే అధికమైనది. నీ తండ్రిని నరక బాధల నుండి విముక్తి చేయదలచిన ఈ దానము తప్ప మరొక మార్గము లేదు నీకు అని నారదుల వారు చెప్పి అక్కడి నుండి వెడలిపోయెను. ధర్మవీరుడు ఐశ్వర్యవంతుడై ఉండి కూడా, ధన సామర్థ్యము కలిగియుండి కూడా సాలగ్రామదానము చేయలేదు.
కొంతకాలమునకు అతడు కూడా చనిపోయెను. చివరకు నారద మహర్షి చెప్పిన హితబోధను కూడా లెక్క చేయని కారణంగా మరణించిన తర్వాత 7 జన్మలు పులి అయి పుట్టి మరి 3 జన్మలయందు వానరమై పుట్టెను. 5 జన్మలు ఎద్దుగా, 10 జన్మలు మానవ స్త్రీగా, మరి 10 జన్మలు పందిగా జన్మించెను. అలా జరిగిన తర్వాత 11వ జన్మలో ఒక పేద బ్రాహ్మణుని ఇంట స్త్రీగా పుట్టగా ఆమెకు యవ్వన కాలమందు ఆ పేద బ్రాహ్మణుడు ఒక విద్వాంసునకు ఇచ్చి ఈమెకు పెండ్లి చేసెను. పెండ్లి అయిన కొంతకాలమునకే ఆమె భర్త చనిపోయెను. చిన్నతనమునే ఆమెకు అష్ట కష్టములు సంభవించినందుకు తల్లిదండ్రులు బంధుమిత్రులు కుమిలిపోయిరి. తన కూతురికి ఇంతటి విపత్తు ప్రాప్తించుటకు కారణమేమని ఆలోచించగా ఆ తండ్రి తన దివ్య దృష్టితో సర్వమును గ్రహించిన వాడై వెంటనే ఆమె చేత సాలగ్రామ దానమును చేయించి, నాకు బాల వైధవ్యమునకు కారణమైన పూర్వజన్మ పాపము నశించుగాక అని చెప్పించి సాలగ్రామదాన ఫలమును ధారపోయించెను. ఆ రోజు కార్తీక సోమవారం అగుట వలన ఆ సాలగ్రామదాన ఫలముతో ఆమె భర్త జీవించెను. అనంతరం ఆ నూతన దంపతులిద్దరూ చిరకాలము సకల సౌఖ్యములతో జీవించుచు జన్మాంతరమున స్వర్గమున కేగిరి. మరికొంతకాలమునకు ఆ బ్రాహ్మణ పుత్రిక మరొక బ్రాహ్మణుని ఇంట కుమారుడిగా పుట్టి నిత్యము సాలగ్రామదానము చేయుచు ముక్తిని పొందెను. కావున ఓ జనక మహారాజా, కార్తీక శుద్ధ ద్వాదశి రోజున సాలగ్రామ దానము చేసిన ఆ దాన ఫలము ఇంతింతగాదు, ఎంతో ఘనమైనది. కావున నీవును ఆ సాలగ్రామ దానమును చేయుము. ద్వాదశాధ్యాయము 12వ రోజు పారాయణము సమాప్తము. సర్వం విష్ణార్పణం.